జయ శ్రీమన్నారాయణ. విశ్వక్సేన గోశాల వనపర్తి. నా పేరు సౌమిత్రి రామాచార్యులు, ఈ గోశాల వ్యవస్థాపకులం. మన గోశాలలో దాదాపుగా మూడు వందల గోవులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రోడ్లపై తిరుగుతున్న గోవులు. ఒక్కొక్క ఆవు కడుపు నుంచి యాభై కేజీల కవర్లు, ఎనిమిది కేజీల ఐరన్ ఇనుప సామాన్ తీశాం. అలాంటి గోవులను తీసుకొచ్చి దాదాపుగా పదమూడేళ్ల నుంచి సేవ చేస్తున్నాం. దాదాపుగా ఇప్పటికీ మా సొంత ఖర్చే పదకొండు కోట్ల రూపాయల పైన అయినాయి. ఇక పెట్టే అవకాశం చాలా తగ్గిపోయింది, చాలా ఇబ్బందిగా మారింది గోశాల అనేది. అయితే ఒక మాకు మంత్లీ ఖర్చు పదకొండు లక్షల దాకా ఉంది నెల ఖర్చు, కానీ ఆదాయం మాత్రం ఒక లక్ష రూపాయలే ఉంది. అట్లా చాలా ఇబ్బందిగా మారింది. రోజు రోజుకి ఇంకా పెరుగుతున్నాయి, మళ్ళీ ఇప్పుడు వంద కడుపుతూ ఉన్నాయి. ఇంకా పెరగాలి, గోవులు ఎన్నో పెరగాలి, మన సేవ చేయాలి అనే భావన. కాబట్టి దీనికి పద్నాలుగు మంది సిబ్బంది ఉన్నారు. ఆ సిబ్బందికి మంత్లీ రెండున్నర లక్షల దాకా జీతాలు ఉన్నాయి. అయితే ఆ సిబ్బందిని దత్తత ఇవ్వాలనుకుంటున్నాం. అంటే దాదాపుగా ఒక్కొక్క సిబ్బందికి ఒక జంటకు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. ఆ జంటను దత్తత తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకు సేవ చేస్తే మనం గోసేవ చేసినట్టే. కాబట్టి ఆ జీతాలు వెళ్ళిపోతే మాకు పెద్ద కొండను తీసి పక్కకు పెట్టినట్టు అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి గోవులను మేము పోషణ చేస్తాం ఎట్లా అట్లా, కానీ ఆ జీతాలు ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా మారింది. కాబట్టి వాళ్ళని దత్తత తీసుకునేటట్టుగా ఏర్పాటు చేశాం. ఒక జంటకు ఇరవై వేల రూపాయలు, అలా దాదాపుగా లక్షా నలభై వేల రూపాయలు ఉన్నాయి. అంటే ఏడు మంది సిబ్బంది, ఏడు మంది అంటే ఏడు జంటలు. అట్లా ఎవరైనా దత్తత తీసుకున్నారనుకోండి, మన గోశాల అద్భుతంగా నడపచ్చు. అలా చేస్తున్నాము. కాబట్టి ఒక జంటను దత్తత తీసుకొని ప్రతి నెల ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసేటట్టుగా. మన గోశాలకు కూడా ఏటీజీ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంది. కాబట్టి అందరూ కూడా సహకరించండి. ఎందుకంటే చాలా ఈ ఇట్లాంటి గోవులను మనం పోషించుకోవాలి. రోడ్ల నుంచి తెచ్చిన అనాథ గోవులు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది. ఇంకా దీన్ని చేయాలని మాకు కూడా ఉంది. ఇంకా వెయ్యి గోవులను చేయాలని మా సంకల్పం. కాబట్టి మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఇస్తే మేము ఇంకా ఇంకా ఎన్నో గోవులను పోషిస్తాం. కాబట్టి అందరూ కూడా సహకరించండి. నా పేరు సౌమిత్రి రామాచార్యులు, ఈ గోశాల వ్యవస్థాపకులం. నా phone number nine four nine zero two zero two nine five zero. జై శ్రీమన్నారాయణ.